కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం నియోజకవర్గ వ్యాప్తంగా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న స్థానిక వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేకి అనుకూలంగా వ్యవహరిస్తున్న పలువురు పోలీసు అధికారుల గురించి జిల్లా ఎస్పీకి తెలియపరిచి, ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి చేస్తున్న అవినీతి పనులకు మరియు ధర్మవరంలో నేర చరిత్ర కలిగి ఉండి గతంలో త్రిబుల్ మర్డర్లో ఉన్న కేతిరెడ్డి అనుచరులు చేస్తున్న అక్రమ వ్యాపారాలకు డీఎస్పీ, ధర్మవరం 1వ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సహకరిస్తున్నారని, అధికార పార్టీ నాయకులు దౌర్జన్యాలు చేసినా పట్టించుకొని ధర్మవరంలో కొందరు పోలీసు అధికారులు ప్రతిపక్ష పార్టీ నాయకులు వాటిని ప్రశ్నిస్తే పోలీసులు బెదిరింపు ధోరణిలో మాట్లాడుతున్నారని, అధికార పార్టీ నాయకుల దౌర్జన్యాలను ప్రశ్నిస్తున్న మీడియా ప్రతినిధులకు, సోషల్ మీడియా వారికి పోలీసులు నోటీసులు ఇవ్వడం భావ ప్రకటన స్వేచ్ఛను పోలీసులు హరింపజేసేలా వ్యవహరిస్తున్నారని, అధికార పార్టీ నాయకులకు తొత్తులుగా వ్యవహరించకుండా పోలీసుల విధులను సక్రమంగా నిర్వర్తించేలా సూచించాలని లిఖితపూర్వకంగా సత్యసాయి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ.
డిఎస్పి శ్రీనివాసులు గారు, అదేవిధంగా ధర్మవరం పట్టణ 1వ సిఐ సుబ్రహ్మణ్యం గారు, ధర్మవరం రూరల్ సిఐ ఆరోహన్ రావు గారు, వీళ్ళు ముగ్గురు స్థానిక శాసనసభ్యుడు వెంకటరామరెడ్డికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. పోలీస్ తొత్తులుగా వీళ్ళ ద్వారా ఎంతో మందిని పట్టుకొచ్చి వాళ్ళ భూములు కూడా వీళ్ళే దగ్గరుండి రిజిస్ట్రేషన్ పరిస్థితి. అవన్నీ కూడా 3 నెలల తర్వాత బయటకు వస్తాయి.
ఎన్నికల కమిషన్కి ఏమైనా ఫిర్యాదు చేశారా?
ఫస్ట్ ఎస్పీ గారికి ఇవ్వాలి, డిఐజీ గారికి ఇవ్వాలి అని ప్రాసెస్ ప్రకారం పోతున్నాం. ఈరోజు మొదటగా ఎస్పీ గారికి ఇస్తున్నాం. దాంతోపాటే ఎవరైతే ఈ డిఎస్పీ గారు ధర్మవరం వచ్చారో ఆ డిఎస్పీ గారిని ఒక త్రిపుల్ మర్డర్ ముద్దాయి ధర్మవరానికి రికమెండ్ చేసి సజ్జల గారి దగ్గర తీసుకొచ్చారు. ఒక త్రిపుల్ మర్డర్ ముద్దాయి. ఆ త్రిపుల్ మర్డర్ ముద్దాయి ఈరోజు జిల్లా వ్యాప్తంగా, ధర్మవరం నియోజకవర్గ వ్యాప్తంగా విచ్చలవిడిగా రైస్ తోలడం, విచ్చలవిడిగా లిక్కర్ అమ్మడం, విచ్చలవిడిగా గంజాయి అమ్మడం, విచ్చలవిడిగా గుట్కా అమ్మడం, దానికి డిఎస్పీ గారు సిఐలు ఒత్తాసు పలుకుతున్నారు. అవన్నీ కూడా తొందరలోనే విత్ ఎవిడెన్స్ తప్పకుండా కోర్టుకు పెడతాం, ప్రెస్కి కాదు, విత్ ఎవిడెన్స్ ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. తొందరలోనే తప్పకుండా కోర్టుకు పెట్టి ఎక్కడెక్కడ ఏమేమి లారీలు వీళ్ళు వదిలిపెట్టారు, ఏమేమి చేశారు, ఏమి ఏంటి అనేది ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక త్రిబుల్ మర్డర్ ముద్దాయి రికమెండేషన్తో అక్కడ డిఎస్పీగా వచ్చారు. ఆ ముద్దాయి ఏం చేసినా విచ్చలవిడి అయిపోయింది ధర్మవరాన్ని, విచ్చలవిడి. కాబట్టి అవన్నీ కూడా ఎవిడెన్స్ సంపాదించాం. తొందరలోనే ఎవిడెన్స్ పెట్టి ఆ ప్రభుత్వం వచ్చినాక వీళ్ళందరిపైన యాక్షన్ తీసుకున్నాం. దాంతోపాటు ఎలక్షన్ కమిషన్ కూడా ఎవిడెన్స్ అన్ని కూడా సబ్మిట్ చేస్తాం. ఇప్పటికైనా అధికారులు మీరు ఎక్కడైనా ఉద్యోగమే కాబట్టి ప్రజలకు మంచి చేసేది నేర్చుకోవడం, అంతేగాని దౌర్జన్యం చేయడం, నేను మర్డర్ కేసులు విడిపిస్తానడం, ఎమ్మెల్యే చెప్తున్నాడు 200 మంది పార్టీలో చేరండి, 300 మంది వైసీపీ పార్టీలో చేరండి, ఏందా ఇది? అతనికి ఎవరికి ఇష్టమైతే వాళ్ళు చేరతారు, అంతేగాని ఇదేం రౌడీజమా, రౌడీ మామూలా? కాబట్టి దీని అన్నింటిపైన కూడా ఎస్పీ గారికి ఈరోజు కంప్లైంట్ ఇస్తున్నాం. దాంతోపాటు తొందరలో డిఐజీ గారికి, డీజీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చి రాష్ట్ర ఎన్నికల కమిషన్కు, కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా వీళ్ళు చేసిన తప్పులు, వీళ్ళు వత్తాసుగా పలుకుతున్న, అధికార పార్టీకి వత్తాసుగా పలుకుతున్న అవన్నీ కూడా తప్పకుండా సబ్మిట్ చేస్తాం. సబ్మిట్ చేసి దానిపైన అవసరమైతే హైకోర్టు కూడా వెళ్తాం, సుప్రీంకోర్టు కూడా వెళ్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.